హాయ్ ని welcome back to real life stories. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. ముద్దు పెడితే కొట్టడం మానేసి సన్మానం చేయండమ్మా. ఏంటి అవును ఏంట్రా, గొడవంతా చెప్పి ముద్దు విషయం ఎందుకు చెప్పలేదు? అసలు నేను గొడవ పడ్డానికి కారణం అదే కదా అని స్వీటీ అనగానే సీత షాక్గా చూసింది. అమ్మ చూడు, డొంక తిరుగుడు లేకుండా చెప్తున్నా, వాడు నన్ను కావాలనే ముద్దు పెట్టాడు, అందుకే కోపం వచ్చి లాగిపెట్టి ఒకటి ఇచ్చాను అని స్వీటీ అనగానే కూతురు మాటల్లో రామ్ గుర్తొచ్చేసరికి సీత అలానే చూస్తూ ఉండిపోయింది. నువ్వే చెప్పమ్మా, అలా ముద్దు పెడితే నాకు కోపం రాదా? గొడవ పెట్టుకోవడం మానేసి ఏం చేస్తాను? పబ్లిక్ అని చూసేవాడి చెంప మీద కొట్టాను, లేదంటే అక్కడ షూట్ చేసి పడేసేదాన్ని. రాస్కెల్, ఎన్ని గట్స్ వాడికి. ఈ స్వీటీని టచ్ చేశాడంటే వాడేం తక్కువ కాదు, పైగా కావాలనే పెట్టాడు నాకు. అక్కడే మండుతుంది. చెప్తాను. కుదురుగా ఉన్న పులితోక పట్టుకుని లాగాడు వాడట్ట తేలిగ్గా ఎలా వదిలేస్తాను అంటూ చిన్ దగ్గర స్టైల్గా రఫ్ చేసుకుంటూ అంది స్వీటీ. ఏయ్ చూడు రామ్ ఇక్కడ కుదరదుగా ఉన్న సింహం తోక పట్టుకొని లాగావు, ఎట్టా తేలిగ్గా వదిలేస్తాను? నా చేతిలో నీకుందే రాక్షసి. ఆ మాటలు సీత చెవుల్లో మారుమ్రోగ్గానే సీతకు భయమేసింది. స్వీటీ, అవునమ్మా, అంత రచ్చ చేశాడు వాడు. నువ్వే చెప్పు, నాకెంత కోపం వస్తుంది. అసలు ఎందుకు నువ్వు ఒక హీరోతో గొడవ పడ్డావు? కోపంగా అడిగింది సీత. ఇది మరీ బాగుంది, సరదా ఎక్కి గొడవ పడ్డానా? వాడు నాకు ముద్దు పెట్టాడమ్మా, అది కూడా కావాలని అంటుంటే నువ్వేంటి వాడెవడో ఏంటో తెలుసుకోకు అని చెప్పడం మానేసి తిరిగి నా మీద కోపడుతున్నావు. పెద్ద పెద్ద వాళ్ళతో గొడవ పెట్టుకుంటే మన పరిస్థితి ఏంటి? ఆడపిల్లవి నువ్వు, కొంచెం అణిగి మణిగి ఉండాలి కదా. అయినా వాళ్ళు నీకు ముందుగానే చెప్పారు కదా షూటింగ్ జరుగుతుంది కారు తీయని. వాళ్ళ మాటలు కట్టిపడేశావు. సైలెంట్గా కారు తీసుంటే ఇంత రష్ అయ్యేది కాదు కదా. అమ్మా, ఆడపిల్లంటే అణిగి మణిగి ఉండాలా? ఏ ఎందుకు ఉండాలి? ఆడమగ తేడా లేదు మా ఈ సమాజంలో. అయినా తప్పు వాడిది, హీరోయిన్ నా ప్లేస్లో లేదని తెలిసి కూడా వాడు నన్ను కిస్ చేశాడంటే నువ్వేంటమ్మా అణిగి మణిగి ఉండాలి, అరసులు వండాలి అంటావు? నా ఉద్దేశం అది కాదు స్వీటీ, ప్లీజ్ అమ్మా. నాకు తెలుసు నువ్వేం ఆలోచిస్తున్నావో. తప్పు చేసింది ఎవడైనా సరే నా దృష్టిలో శిక్ష పడాల్సిందే, వెయ్యాల్సిందే. అది బయట వాళ్ళవని ఇంట్లో వాళ్ళవని. స్వీటీ ఫోకస్ చేసిందంటే చాప్టర్ క్లోజ్ అవ్వాల్సిందే అని స్వీటీ కోపంగా అనగానే సీత అలానే చూసింది.
నా గురించి నువ్వేం భయపడకమ్మా. నా చేతిలో తొందరగా చావాలనుకున్న వాళ్ళే ఇలా గొడవ పెట్టుకుంటారు. ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా, అందరం కలిసి భోజనం చేద్దామని స్వీటీ నవ్వుతూ కూల్గా అనేసరికి నిఖిల్, శ్వేత, జానకమ్మ షాక్గా చూశారు. ఇప్పుడే కోపంగా మాట్లాడింది, అంతలోనే నవ్వుతూ ఎలా మాట్లాడుతుంది అనుకున్నారు. వాళ్ళ చూపులు పసిగట్టిన స్వీటీ, నేను ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలీదు, ఇంకా మీకేం అర్థమవుతాను అంటూ నవ్వుతూ సోఫాలో కూర్చుంది. శ్వేత, నిఖిల్, జానకమ్మ, సీత నలుగురు రెప్ప వేయటం మర్చి స్వీటీని అలానే చూశారు. చిన్నగా విజిలేసుకుంటూ టీవీ ఆన్ చేసి కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చుంది. ఆ కోపం, యాటిట్యూడ్, స్టైల్, ఆ పొగరు బలుపు బ్లడ్లోనే ఉండటంతో సీత స్వీటీని కొట్టలేక తిట్టలేక తనలో తానే కోపంగా రూమ్కొచ్చి డోర్ లాక్ వేసుకొని ఒక్కసారిగా కళ్ళు మూసుకుంది. ఆ రూపం, నవ్వు, మాటలు, శాడిజం ఒక్కటేంటి అన్ని కళ్ళ ముందు కనిపించేసరికి సీత కోపంగా తన బాధనంతా అణుచుకొని, నువ్వు నా విషయంలో చిన్న తప్పు కాదు, నీ నీడను కూడా సహించకూడదు అనే దూరంగా వచ్చేసా. కానీ స్వీటీ మాట, నడక తీరు అన్నీ చూస్తుంటే నీ మీద కోపం నా కూతురు మీద చూపిస్తానేమో అని భయంగా ఉందనుకొని తనలో తానే ఆలోచనలతో నలిగిపోయింది సీత. కార్ పార్క్ చేసి ఫోన్ మాట్లాడుతూ హడావిడిగా లోపలికొచ్చాడు ఆది. సరే ఉంటాను, నువ్వు చెల్లిని తీసుకుని తొందరగా ఇంటికి వచ్చే ఫంక్షన్ ఉంది. అవునా, ఎవరిది డాడీ అంటూ హుషారుగా అడిగాడు మహేష్, ఆది కొడుకు. దగ్గరికి దగ్గర వాళ్ళకి నాన్న, నువ్వు చెల్లి ఇంటికి వస్తే వచ్చేస్తే నేనమ్మ ఫంక్షన్కి వెళ్దామని ఆది అనగానే సరే డాడీ వచ్చేస్తామంటూ ఫోన్ కట్ చేశాడు మహేష్. మీనా, మీనా, ఆ వస్తున్నానండి అంటూ రూమ్ నుంచి బయటకు వచ్చింది మీనా. ఎప్పుడొచ్చారండి? ఆది చేతిలో బ్యాగ్ తీసుకుంటూ అంది. ఇప్పుడే. నువ్వేంటి ఇంకా రెడీ కాలేదు? ఎక్కడికండి? బయటలో చెప్పాను కదా మీనా, అప్పుడే మర్చిపోయావా? మీరనేది అవును అని ఆది అనగానే మీనా భయంగా చూసింది. గతాన్ని ఎందుకు మళ్ళీ చూశాను అంటున్నారు? ఇప్పటికే ఆ రోజు జరిగింది తలుచుకుంటే భయంగా ఉంది. వద్దండి, మనం ఎక్కడికి వెళ్ళొద్దని మీనా అనగానే గతాన్ని తలుచుకుని మౌనంగా ఎన్ని రోజులని ఉంటాం? బంధుత్వం వదులుకోలేం కదా. మీ బంధుత్వం అక్కడ లేనప్పుడు మనం వెళ్ళినా ఏం ప్రయోజనం? నీకెలా చెప్పాలో అర్థం కావటం లేదు మీనా. సీత ఎక్కడ ఉందో తనకి ఏమన్నా తెలుస్తుందేమో అని వెళ్తున్నా. మీరింకా సీతను మర్చిపోలేదా? నువ్వు మీ అమ్మ నాన్నల్ని మర్చిపోతావా మీనా? సూటిగా అడిగాడు. నా ఉద్దేశం మిమ్మల్ని నేను తప్పు పట్టడం లేదండి. రామ్ గారు సీత విషయంలో చేసిన అన్యాయం తెలిసాక మీరెంత బాధపడ్డారో నాకు తెలుసు. అప్పుడు కూడా నేను మిమ్మల్ని తప్పుపట్టలేదు. ఎందుకంటే నాకు తెలుసు రామ్ గారు మీ హెల్ప్ తీసుకోలేదు. ఆ టైంలో బెదిరించి మరి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారని. అదే కదా నేను చేసిన తప్పు బాధపడుతూ అన్నాడు. సీత ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటుందండి. ఆ నమ్మకం నాకుంది. మామయ్య ఎలానో మీకు దూరమయ్యారు. మీకున్న ఒకే ఒక్క బంధం సీత అని నాకు తెలుసండి. అది మనసులో బాధని అర్థం చేసుకుంది మీనా. ఈ మైకేల్ ఉన్నంత వరకు సీత ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండదు. ఒకవైపు రామ్, మరోవైపు మైకేల్. ఇద్దరి మధ్యలో దాని జీవితం తలుచుకుంటేనే భయంగా ఉంది మీనా. మీరేం భయపడకండి. లేట్ అవుతుంది, ముందు ఫంక్షన్కి రెడీ అవ్వండి. టాపిక్ డైవర్ట్ చేయడానికి అంది. ఆ పిల్లలు రాని, వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదండి, అర్థం చేసుకుంటారు పదండి మీరు అంటూ ఆది కాఫీ ఇచ్చి మీనా ఫంక్షన్కి రెడీ అయింది. కార్ ప్యాలెస్ ముందు ఆగటంతో మాన్విత, శౌర్య ఇద్దరూ ఒకేసారి కారు దిగారు. ఆర్యన్ వస్తాడని చెప్పావు, వాడేంటి ఇంకా రాలేదు? ఏమో అండి, ఫోన్ చేస్తే కలవటం లేదు. ఒకవేళ షూటింగ్లో కానీ ఉన్నాడేమో. షూటింగ్లో ఉండటం ఏంటి, వాడికి ఫోన్ చేసి మరీ చెప్పాను కదా. ముందుకు నడుస్తున్నాడు వాళ్ళ వాడల్లా మాటలాపి షాక్ అయ్యాడు. ఏమైందండి అంటూ మాన్విత శౌర్య వైపు చూసింది. ప్రెస్ మీట్ ఎవరు అరేంజ్ చేశారు? పైగా మీడియా కూడా. అసలు ఏంటి ఇదంతా అనుకుని ఏం అర్థం కాక చూశాడు. ఏంటండి ఈ ప్రెస్ మీట్? ఆర్యన్ సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా అంటూ అంతలోనే స్టేజ్ మీద ఉన్న సినిమా టీం చూసి మాన్విత షాక్ అయింది. ఏవండి వీళ్ళు? అవును, మీ అన్నయ్య తీసిన సినిమా ఈ రోజే కదా రిలీజ్ అయింది. సూపర్ హిట్ అని నాకు నిర్మాత ఫోన్ చేసి చెప్పారు. కానీ ఈ అరేంజ్మెంట్ అయితే నేను చేయలేదు, ఎవరికీ చెప్పలేదు. ఒకవేళ అన్నయ్య కానీ చాచా వాడెందుకు ఇలా చేస్తాడు? పైగా మీడియా ముందుకు రావటానికి కొంచెం సిగ్గెక్కువ కదా, ముందు పద అంటూ శౌర్య మాన్విత చేపట్టుకుని లోపలికి నడిచాడు. హాయ్ శౌర్య సార్ అంటూ మీడియా అంతా శౌర్యకి చుట్టుముట్టింది. సార్, మీ ఫ్రెండ్ రామ్ గారు తీసిన సినిమా ఇంత పెద్ద హిట్ అయిందని కూడా, దానిపై మీ అభిప్రాయం ఏంటి? అసలు ఈ సినిమా రియల్ స్టోరీ అంటున్నారు, నిజమేనా? చెప్పండి సార్. రామ్ గారు తీసిన ఈ సినిమా రియల్ లైఫ్ స్టోరీ అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం? అది మీరు హీరో గారిని అడిగితే బాగుంటుంది అంటూ చిన్నగా నవ్వుతూ మీడియాని రాసుకుంటూ లోపలికి వెళ్ళాడు శౌర్య. అతని కోపం మామూలుగా లేదు. ఏమైంది శౌర్య? అసలు ఏ సినిమా రిలీజ్ అయింది? రియల్ స్టోరీ అంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు. వాడు రెండు సినిమాలు కంప్లీట్ చేశాడు. అందులో ఒకటి మాస్ అండ్ ఫ్యామిలీ సినిమా. ఆ సినిమా పేరే ప్రేమానుబంధాలు. ఇంకోటి లవ్ స్టోరీ, ఓన్లీ ఎమోషన్ అని డైరెక్టర్ చెప్పాడు. ఆ స్టోరీ నా ఊపిరి సినిమా, ఇది ఒక రియల్ లైఫ్ స్టోరీ అని చెప్పాడు. కానీ అంటూ ఆలోచిస్తూ అంతలోనే అంటే వీడు సీతకి తనకి మధ్య జరిగిన స్టోరీ అంతా సినిమా తీశాడా? ఆ ఆలోచన రాగానే శౌర్య నుదుటిన చెమట పట్టేసింది. భయంగా మాన్వితను చూశాడు. ఏంటండి అలా చూస్తున్నారు, ఏమైంది? లేదు అంటూ ఫోన్ తీసుకుని నిర్మాతకు ఫోన్ చేశాడు. చెప్పండి సార్. రామ్ సినిమా రిలీజ్ అయింది, ఫ్యామిలీ స్టోరీనా? కాదు సార్, లవ్ స్టోరీ. అదే నా ఊపిరి అని నిర్మాత అనగానే ఎవరు రియల్ స్టోరీ అది? ఇంకెవరిది సార్, రామ్ గారిదే. వాట్ అంటూ గట్టిగా అరిచాడు శౌర్య. ఏమైంది సార్? రామ్ రియల్ స్టోరీనా? అవును సార్, ఆయన వైఫ్ సీతకి తనకి మధ్య జరిగిన లవ్ స్టోరీనే కథగా రాయించారు. కథ మీతో చెప్పానని కూడా మాతో చెప్పారు. పైగా ఆయన సినిమా సినిమా అన్నింటిలో కూడా ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్ సార్. పైగా నా ఊపిరి టూ ఎప్పుడు అని అందరూ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. రామ్ గారు ఇందులో విలన్ బాగా చూపించారని అందరూ మెచ్చుకుంటున్నారని నిర్మాత మాట్లాడుతూ ఉండగానే శౌర్య ఫోన్ కట్ చేశాడు. నుదుటిన చేత్తో రుద్దుకుంటూ అసలు వీడు నా దగ్గర ఈ సినిమా కోసం చెప్పాడు కానీ వేరే వాళ్ళ లవ్ స్టోరీ అని ఎందుకు అబద్ధం చెప్పాడు? ఏంటండి మీలో మీరే ఏదో టెన్షన్ పడుతున్నారు? టెన్షన్ పడక ఏం చేయాలి? ఎప్పుడు మనశ్శాంతిగా ఉండనిచ్చాడని. ఏమైంది మా అన్నయ్య మీద సీరియస్ అవుతున్నారు? అవ్వకి ఏం చేయను? సీతకి తనకి మధ్య జరిగిన స్టోరీ అంతా సినిమా కింద తీసి రిలీజ్ చేశాడు. ఏంటి? అవును. కనీసం నాతో ఒక్క ముక్కైనా చెప్పలేదు. అన్నయ్య మీకు చెప్పకుండా ఏ పని చేయడు కదండి. అవును. ఏ పని చేయడు కానీ తుఫాన్ వచ్చే ముందు ఎలా ఉంటుందో ఆ సూచనలు మాత్రం బాగా చూపిస్తాడు. ఇప్పుడు ఏమైందని తన కథని సినిమాగా తీసుకున్నాడు. ఆ మాత్రం దానికి ఎందుకంత కోపం? శౌర్య భుజంపై చేయి వేసి చెప్పింది మాన్విత. ఎందుకు? నీకు అర్థం కావటం లేదు మాన్విత. ఎప్పుడు లేనిది ఇన్ని సంవత్సరాల్లో మళ్ళీ మీ అన్నయ్య తన ప్రేమ కథనే సినిమాగా తీశాడంటే నీకు అర్థం కావటం లేదా? మళ్ళీ ఏదో చేయబోతున్నాడని. కోపంగా అన్న శౌర్య మాటలకి మాన్విత షాక్గా చూసింది. ఏంటండి మీరు అనేది? అవును, నాకు చెప్పకుండా ఇదంతా చేశాడంటే వీడు మళ్ళీ ఏం చేయబోతున్నాడు అనుకుని శౌర్య ఆలోచిస్తూ ఉండగా, సార్ ఏంటి బయట మీడియా అంతా రామ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సినిమా టీం అందరూ వచ్చారు. మీరు రామ్ గారు రావాలి. రామ్ గారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు. పదండి వస్తాను మాన్విత, నువ్వు కూర్చో అంటాడు శౌర్య అంటూ బాధగా చూసింది మాన్విత. మీ అన్నయ్య చేసే పనులు ఇలానే ఉంటాయే, నాకు ఏం కొత్త కాదు అని ఎందుకో భయంగా ఉందనుకొని, మరేం భయపడకు, వాడితో నేను మాట్లాడతా, వాడొచ్చే టైం అయింది బయటకు వచ్చాడు శౌర్య. రామ్ రాకపోవడం చూసి ఫోన్ తీసుకుని రామ్కి ఫోన్ చేశాడు. శౌర్య బిజీ అని రావడం చూసి కట్ చేశాడు. అంటే రాక్షసుడు వచ్చేసాడు అనుకుని గేట్ వైపు చూశాడు. బ్లాక్ కలర్ బెంజ్ కార్ ఆగింది. నవ్వుతూ బ్లాక్ చుల్లో బ్లాక్ సూట్లో స్టైల్గా కారు దిగాడు ఆర్యన్. ఆర్యన్ చూడగానే మీడియా అంతా ఫోటోల మీద ఫోటోలు తీస్తూ ఆర్యన్ని చుట్టుముట్టారు. వెనుక వచ్చిన బాడీగార్డ్స్ ఆర్యన్ చుట్టూ నిలబడి మీడియాను అడ్డుకున్నారు. వీడేంటి ఈ కారులో వచ్చాడు అనుకుని శౌర్య అలానే చూశాడు. నవ్వుతూ స్టైల్గా ఉన్న కొడుకుని చూడగానే ఎందుకో శౌర్యకి అనుమానం వచ్చింది. ఈ సినిమాలో వీడి హస్తం కూడా ఉందా అనుకుని ఆలోచిస్తూ ఉండగా ఆ కారు నుంచి మరొకరు దిగారు. అదే రూపం, చెక్కు చెదరని అందం, ఏమాత్రం తగ్గని పొగరు, బలుపు, అమ్మాయిల్ని కట్టిపడేసే ఆ అందం, ఎదుటి వాళ్ళని భయపెట్టే చురుకైన చూపు. అతనే ఇంకెవరో కాదు, మన రామ్. ఏమాత్రం ఆర్యన్ని తీసిపోకుండా అతనికి పోటీగా ఉన్నాడు రామ్. అందులోనూ చివరి వయసులో కూడా చూసే వాళ్ళెవరైనా పాతికేళ్ళ అబ్బాయి అని అనుకోవాల్సిందే. బ్లాక్ సూట్లో ఎంతో అందంగా ఉన్న రామ్ని చూసి మీడియా దగ్గరగా వచ్చింది. కానీ బాడీగార్డ్స్ అడ్డుకోవటంతో రామ్ స్టైల్గా జుట్టుని వెనక్కి ఎగరేసి ఆర్యన్ని చూశాడు. పదమామ వెళ్దామని ఆర్యన్ రామ్ చేతిని పట్టుకున్నాడు. కళ్ళకున్న గాగుల్స్ తీసి చేయి పట్టుకున్నావేంట్రా? నాకు దారి కనిపించదనా? ఇక్కడ ఉన్నది ఎవరో తెలుసుగా రామ్ అంటూ పొగరుగా నవ్వాడు. ఇంకా ఉంది. Thanks for watching.